హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒకే పిండితో సాఫ్ట్ ఇడ్లీ అలాగే మెత్తని దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. మనకి ఒకే పిండితో వేసుకోవచ్చండి. మనం ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వారం రోజులు ఉంటుంది. ఒకరోజు దోశ, ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు గుంత పొంగనాలు, ఇలా వెరైటీ వెరైటీగా వేసేసుకోవచ్చు. ఎలాంటి భయమే ఉండదు ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలా అని. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో దోశలు కానీ ఇడ్లీలు కానీ. మనకి కలర్ కూడా దోశ చాలా ఎర్రగా చక్కగా వస్తుంది. వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు ఇడ్లీ బియ్యం తీసుకోవాలి. మనకు సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతాయండి ఇడ్లీ బియ్యం అంటే ఇస్తారు. అలాగే హాఫ్ కప్పు వరకు మినపప్పు వేసుకొని వీటిని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని తర్వాత ఒక అర చెంచా వరకు మెంతులు వేసుకొని మునిగేటట్టు వాటర్ వేసుకొని నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నాలుగైదు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి చక్కగా నానిపోయాయి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వాటర్ అన్ని తీసేసుకొని వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు మిక్సీ పట్టినా కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి. మనకి గ్రైండరే పట్టాలని ఏం లేదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్లోకి తీసేసుకోవాలి. ఇలా పిండి అంతటిని మిక్సీ పట్టేసుకొని చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో కలుపుకోవడం వల్ల పిండి బాగా ఫర్మెంట్ అవుతుంది. ఇలా కలిపేసుకొని క్యాప్ పెట్టుకొని ఓవర్ నైట్ అలాగే పెట్టుకోవాలి. నేను మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, చక్కగా పులిసిపోయి ఉంది పిండి. మీకు అర్థమవుతుంది కదా, ఇలా బాగా పులిసిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని మనకు కావాల్సిన క్వాంటిటీలో పిండిని పక్కకు తీసి మిగతా పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా ఇడ్లీ వేసుకునేటప్పుడు మనకి ఇంకా వాటర్ ఏం అవసరం లేదండి. ఈ పిండి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇడ్లీ ప్లేట్లోకి వేసేసుకొని ఆవిరి పట్టుకోవాలి. అట్ ఏ టైం మనం దోశ అండ్ ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకే రోజు రెండు బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ చేసి పెట్టినా కూడా పిల్లలు ఇష్టంగా తింటారు కదా. ఇప్పుడు ఇడ్లీ అయిపోయింది కదా, నెక్స్ట్ ఇదే పిండిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని లూజ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి.
మనకి దోశకు కొంచెం లూజ్గా ఉండాలి కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో పిండిని ప్రిపేర్ చేసేసుకొని స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకొని దోశ వేసేసుకోవాలి. మనకు దోశ కూడా చాలా చక్కగా వస్తుందండి, మంచి కలర్లో. ఇలా వేసేసుకున్నాక కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఆయిల్ వేసుకుంటే చాలా టేస్టీగా వస్తాయి. ఈ ఆయిల్ను దోశ బాగా స్ప్రెడ్ చేసేసుకొని ఇలా ఎర్రగా కాగాక తీసేసుకోవడమే. ఇది రెండు వైపులా కాల్చాల్సిన పని లేదు, ఒకవైపు కాల్చినా సరిపోతుంది. మనకి ఈలోపు ఇడ్లీలు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు రెండింటిని చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఇడ్లీ రైస్ అంటే ఎక్కడైనా డీమార్ట్లో కానీ ఎక్కడైనా దొరుకుతాయి.
రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.